భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అంతేనా, అత్యధిక జనాభా ఉన్న దేశం కూడా. అలాంటి దేశంలో న్యాయ వ్యవస్థ కూడా అత్యంత పకడ్బందీగా ఉండాలి. కానీ మన దేశంలో ఇంకా శతాబ్ద కాలం నాటి బ్రిటిష్ కాలం చట్టాలే దిక్కయ్యాయి. తాము న్యాయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పిన భాజపా ప్రభుత్వం అనుకున్నట్టుగానే గతేడాది ఆగస్టులో మూడు న్యాయ చట్టాలను తీసుకొచ్చి మార్పునకు నాంది పలికింది. కీలకమైన ఐపీసీ, సిఆర్పీసీ, ఐఈఏ లాంటి పాత చట్టాలకు పాతరేస్తూ న్యాయ సంహిత, నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్యాల చట్టాలను తీసుకొచ్చింది. వీటికి లోక్సభ ఆమోదం కూడా లభించడంతో జులై ఒకటి నుంచి పూర్తి స్థాయిలో అమల్లోకి రానున్నాయి. మరి ఆ కొత్త చట్టాలేంటి? ముఖ్యంగా జీరో ఎఫ్ఐఆర్, దేశద్రోహం చట్టాలు లాంటి చట్టాల్లో వచ్చిన మార్పులేంటి? ఇప్పుడు చూద్దాం.
వలస పాలన సంకెళ్ల నుంచి భారత్ బయటపడ్డా దాని తాలూకు అవశేషాలు మాత్రం ఇంకా మిగిలే ఉన్నాయి. అందులో కీలకమైనవి భారతీయ న్యాయ చట్టాలు. ఒకప్పుడు బ్రిటిష్ వారి పాలనలో మనల్ని పాలించడానికి వారికి అనుకూలంగా ఉండేలా I P C, C R P C, Indian Evidence Act అనే చట్టాలను ప్రవేశపెట్టారు. పురాతన చట్టాలు కావడం, ప్రస్తుత సమాజంలో నేరాల రేట్ పెరిగిపోవడంతో వీటిని మార్చాలని భాజపా ప్రభుత్వం ఎప్పటి నుంచో భావించింది. అందులో భాగంగానే గతేడాది ఆగస్టులో వీటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యాల చట్టం అనే పేర్లతో కొత్త చట్టాలను లోక్సభలో ప్రవేశపెట్టింది.
ఇలాగా ఈ మూడు చట్టాలని పేరు మార్చడమే కాకుండా దానిలో ఉండేటువంటి కొన్ని సెక్షన్లని వాటిని ఈ యొక్క అమెండ్మెంట్ చేసి ఎవడైతే ఈరోజు నేరస్తులు చాలా తీవ్రమైనటువంటి నేరాలు చేస్తున్నారు దాని నుంచి సులువుగా బయటపడడం జరుగుతుంది. అందువలన ఎవడైతే దేశంలో ముఖ్యంగా వైట్ కాలర్ క్రైమ్స్ కానీ, అలాగే ఆర్థిక నేరాలు, రకరకాలైనటువంటి క్రైమ్స్, సైబర్ క్రైమ్స్ ఒకటి ఈ మధ్యన చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా సరైనటువంటి పద్ధతిలో విచారణ చెయ్యాలి అన్నట్టయితే తప్పనిసరిగా ఇప్పుడు ఉండేటువంటి చట్టాలు మార్పు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగానే ఈ యొక్క మూడు చట్టాలని కూడా చాలా మార్పులు చేసి రేపు జూలై ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క కొత్త చట్టాలు అమలులోకి వచ్చేటట్టుగా న్యాయ వ్యవస్థలో ఇప్పుడు చూస్తున్నారు.
నేరాల విచారణ ప్రక్రియలో ప్రస్తుతమున్న మూడు చట్టాలు చాలా కీలకమైనవి. ఏ నేరానికి ఏ శిక్ష విధించాలన్నది దీని ద్వారానే నిర్ణయిస్తారు. వీటికే సవరణలు చేసి కొత్త మార్పులతో పేర్లు మార్చి చట్టాలను తీసుకొచ్చారు. గతంలో ఐపీసీలో మొత్తం ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే నూతనంగా రూపొందించిన భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టంలో మూడు వందల యాభై ఆరు సెక్షన్లకు కుదించారు. ఇండియన్ పీనల్ కోడ్లోని ఇరవై రెండు ప్రొవిజన్స్ రద్దు చేసి మరో నూట డెబ్బై ఐదు ప్రొవిజన్స్ కు సవరణ చేశారు. కొత్తగా ఎనిమిది సెక్షన్లను చేర్చి భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టాన్ని రూపొందించారు. సిఆర్పీసీలో నాలుగు వందల డెబ్బై ఎనిమిది సెక్షన్లకు బదులు భారతీయ నాగరిక్ సురక్ష సంహితలో ఐదు వందల ముప్పై మూడు సెక్షన్లు పెట్టారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లో నూట అరవై ఏడు సెక్షన్లు ఉండగా భారతీయ సాక్ష్యాల చట్టంను నూట డెబ్బై సెక్షన్లతో రూపొందించారు. కీలకమైన నేరాలకు కొత్త చట్టాల్లో సెక్షన్లను మార్చారు. ఇండియన్ పీనల్ కోడ్ లో హత్యా నేరం మూడు వందల రెండు కింద కేసు నమోదు చేసేవారు. దానికి భారత న్యాయ సంహిత చట్టం సెక్షన్ నూట ఒకటి స్థానం కల్పించారు. అత్యాచార నేరానికి కొత్త బిల్లులో సెక్షన్ అరవై మూడు, కిడ్నాప్ నకు కొత్త బిల్లులో సెక్షన్ నూట ముప్పై ఆరును చేర్చారు.
భారత న్యాయ వ్యవస్థలో పట్టిన ప్రక్షాళన పట్టిన బూజుల్ని ప్రక్షాళన చేయడానికి కొత్త చట్టాన్ని మన గవర్నమెంట్ రూపొందించింది. ఈ చట్టాల్లో చాలా ఇక మీదటి నుంచి ప్రజలకి చాలా న్యాయం జరిగే దిశలోన ఈ చట్టాలు పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల నలభై ఏడులో వచ్చిన చట్టాల్ని కాలక్రమేణా రకరకాల రూపాంతరాలు చెందుతూ ఇప్పుడు ఈ ఈ చట్టాలు, కొత్త మూడు చట్టాలని ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం మార్చడం జరిగింది.
కొత్త చట్టాల్లో వచ్చిన ప్రధాన మార్పులను ఒకసారి గమనిస్తే జీరో ఎఫ్ఐఆర్ ద్వారా ఏ వ్యక్తి అయినా పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లోనైనా ఫిర్యాదు చేయవచ్చు. అయితే ఎఫ్ఐఆర్ తప్పనిసరిగా అదే రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో నమోదు చేయాలి. అలాగే ఈ ఎఫ్ఐఆర్లను ఫైల్ చేయడానికి కూడా నూతన చట్టం అనుమతిస్తుంది. కానీ మూడు రోజుల్లోపు ఎఫ్ఐఆర్ పై సంతకం చేయాలి. అలాగే రాజద్రోహం చట్టం స్వాతంత్ర్యం సమయంలో బ్రిటిష్ వారు తీసుకొచ్చిన చట్టాన్ని తర్వాత భారత ప్రభుత్వాలు కూడా కొనసాగించాయి. సాధారణంగా మాటలతో కానీ, చేతలతో కానీ, సంకేతాలతో కానీ, ప్రదర్శనలతో కానీ మరే విధంగానైనా భారతదేశంలో చట్టబద్ధంగా నియమితమైన ప్రభుత్వం పట్ల అవిధేయతను, విద్వేషాన్ని, శత్రుభావనలను ప్రేరేపించినా లేదా ప్రేరేపించడానికి ప్రయత్నించినా వారికి గరిష్ట శిక్ష యావజ్జీవం, కనిష్టంగా మూడేళ్ల జైలు శిక్ష ఉండేది. అయితే రాజద్రోహం వంటి పదాలను తొలగించి భారతీయ న్యాయ సంహితలో రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు. దేశద్రోహానికి పాల్పడితే గరిష్ట శిక్ష యావజ్జీవ కారాగారం, కనిష్టంగా ఏడేళ్ల జైలు శిక్ష తీసుకొచ్చారు.
కొత్త చట్టాల్లో జీరో ఎఫ్ఐఆర్ అనేది ప్రధానంగా దాన్ని రూపొందించడం జరిగింది. అయితే గతంలో ఏదైతే ఐపీసీ, సిఆర్పిసి తీసుకున్నప్పుడు మనం సినిమాల్లో చూస్తుండే వాళ్ళం, ఏదైతే నేరం జరిగినప్పుడు ఇది మా పోలీస్ స్టేషన్లో కాదు వేరే పక్క పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఆ పక్క పోలీస్ స్టేషన్ ఇది మా పోలీస్ స్టేషన్ కాదు వేరే పోలీస్ స్టేషన్ అని పోవడం జరుగుతుంది. సినిమాల్లో కాదు, ప్రజల్లో ప్రత్యక్షంగా కూడా ఫేస్ చేసిన సమస్య. అయితే దాన్ని అధిగమిస్తూ గత తర్వాత క్రమంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది, జీరో ఎఫ్ఐఆర్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేస్తూ. అయినప్పటికీ కూడా ఈ ఈ ఇప్పుడు కొత్త చట్టాల్లో దాన్ని ఒక ప్రొవిజన్ కింద, దాన్ని ఒక సెక్షన్ కింద యాడ్ చేస్తూ జీరో ఎఫ్ఐఆర్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఒకవేళ నీ ఏదైతే పోలీస్ స్టేషన్ పరిధిలో నేరం జరిగినప్పుడు ఆ వేరే పోలీస్ స్టేషన్ ఏదో వ్యక్తి ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఏదైతే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత జీరో ఎఫ్ఐఆర్ కింద నమోదు చేసి ఆ ఎఫ్ఐఆర్ని సంబంధిత పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా కొత్త ఐపీసీ దాంట్లో రూపొందించడం జరిగింది.
ఉగ్రవాద కార్యకలాపాల గురించి తొలిసారి భారతీయ న్యాయ సంహితలో స్పష్టమైన నిర్వచనం చెప్పారు. ఆర్థిక భద్రతకు ముప్పును కలిగించడం, నకిలీ నోట్ల తయారీ, నోట్ల స్మగ్లింగ్ కు పాల్పడుతూ ఆర్థిక స్థిరత్వానికి హాని కలిగించడం లాంటి వాటిని ఉగ్రవాద చట్టం కిందకు తీసుకొచ్చారు. ఇలాంటి కార్యకలాపాలపై విచారణ వేగవంతం చేసి త్వరగా శిక్ష పడేలా చట్టాన్ని పునరుద్ధరించారు. చిన్న నేరాలకు పాల్పడిన వారికి, అలాగే బలహీన వర్గాల వారికి, అరవై ఏళ్ల పైబడిన వారికి అరెస్ట్ చేయకుండా కొత్త చట్టాలు రక్షణగా నిలవనున్నాయి. మూడు సంవత్సరాల కంటే తక్కువ శిక్ష విధించే నేరాలకు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయి అనుమతి లేకుండా అరెస్ట్ చేయరాదని చెబుతున్నాయి. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నూట ఆరు రెండు అమలుకు మాత్రం మినహాయింపునిచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం వాహనాన్ని దూకుడుగా లేదా నిర్లక్ష్యంగా నడిపి వ్యక్తుల మరణానికి కారకులయ్యే వారికి గరిష్టంగా పదేళ్ల వరకు శిక్ష విధించొచ్చు. దీన్ని తొలగించాలని దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళన చేసిన నేపథ్యంలో ఈ సెక్షన్ను తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నట్లు హోంశాఖ తెలిపింది. ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభపెట్టినా, దొంగ ఓట్లు వేసినా ఏడాది జైలు శిక్ష విధించే నిబంధనను న్యాయ సంహిత బిల్లులో చేర్చారు. అలాగే జైల్లో ఉండే అండర్ ట్రయల్ బాధితులు వారికి విధించిన గరిష్ట శిక్షలో సగానికి పైగా శిక్ష అనుభవిస్తే వారికి ఆటోమేటిక్ బెయిల్ ను అనుమతించనున్నారు. అలాగే కోర్టు అనుమతి లేకుండా లైంగిక దాడి కేసులకు సంబంధించి ఎవరైనా ఏదైనా ప్రచురిస్తే రెండేళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించే కొత్త నిబంధనను తాజా బిల్లులో చేర్చారు. అలాగే కొత్త బిల్లులు అత్యాచారం, సామూహిక అత్యాచారం కేసుల్లో మరింత కఠినమైన శిక్షలను ప్రతిపాదించింది. వీటితో పాటు లైంగిక వేధింపుల నుంచి బయటపడిన వారికి చట్టపరమైన ప్రక్రియను సులభతరం చేసేలా చర్యలు చేపట్టింది. లైంగిక వేధింపుల బాధితురాలి స్టేట్మెంట్ ను ఆమె ఇంటిలో మహిళా మెజిస్ట్రేట్ లేదా మహిళా పోలీస్ అధికారి సమక్షంలో రికార్డ్ చేయనున్నారు. న్యాయ వ్యవస్థపై విశ్వాసాన్ని పెంపొందించడంతో పాటు వేగంగా కేసుల పరిష్కారం అందించే ఉద్దేశంతో బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ, సీఆర్పీసీ, ఐఈఏ మూడు చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. కొత్త చట్టాలు జులై ఒకటి నుంచి అమలు కానున్నాయి. మరి ఈ నేపథ్యంలో విచారణ కూడా వేగవంతం జరిగేలా అనేక చర్యలు చేపట్టింది న్యాయశాఖ. దీనికోసం ప్రస్తుత సమాజానికి తగినట్టు విచారణ ప్రక్రియను చేపట్టనున్నారు.